Welcome to Venkataswamy creations. మనం ఇప్పటి వరకు అయితే అచ్చులు పూర్తి చేసాము నవ్య అక్షరాలుగా. మనము అయితే నవ్య అక్షరాలుగా అచ్చులు అన్నీ పూర్తి చేసాము. అలాగే ఇప్పుడు అల్లులు అల్లులు కూడా నవ్య అక్షరాలుగా పూర్తిగా మార్చేద్దాం. ఈ వీడియోలో మాత్రం కా అనే అక్షరం నవ్వితే ఎట్లుంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
కా అనే అక్షరం ఇది చిన్న కా. కా అనే అక్షరం నవ్వితే ఇలా ఉంటుంది. ఇలా ఒక పెద్ద రౌండ్ వేసి ఇట్లా వేసేసి తర్వాత దాన్ని కా ఆకారంకి అయితే తెస్తున్నా. ఇట్లా పెద్ద రౌండ్ వేసి దాంట్లో కా ఆకారం. ఇది పెద్ద నోరు కాది కాది పెద్ద నోరు ఇది. అంటే ఇట్లా నవ్వినట్టు రాలే కదా, అందుకోసమని ఇట్లా ఇట్లా మళ్ళా కళ్ళు వేసేస్తున్నా. అంటే కా లోపల మళ్ళీ దానికి కనుగుడ్లు బ్లాక్ ఉంటాయి కదా నల్లటివి, అవిటి కోసమని ఇట్లా చిన్న రౌండ్ వేస్తున్నా ఒకటి. ఇట్లా రెండు కనుగుడ్లు, ఇదేమో నోరు, ఇవి పండ్లు, ఇది పెదు కింది పెదవి, ఇది నాలుక, నోట్లో నాలుక. ఇది ఇట్లనైతే వేసేసిన. దీంట్లో మొత్తం పసుపచ్చ కలర్ నింపేస్తున్నా, అంటే ఎల్లో కలర్, పసుపచ్చ రంగు. ఇలానైతే మొత్తం నింపేస్తా నేను. ఇట్లా కలర్ మొత్తం ఇలా తెల్ల తెల్లగా డాగులు లేకుండానైతే మొత్తం నింపేయాల మనం. అట్లా నింపేసినప్పుడే మనకు అది మంచిగా అనిపిస్తుంది ఇక, లేకుంటే ఏం వేసినాం అన్నట్టు అవుతుంది. అందుకే మంచిగా వేసుకోవాలి మనం. ఇట్లా ఇట్లా వేసుకుంటేనే సూపర్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఎరుపు రంగు పెదుకు, రెడ్ కలర్, ఇది కింది పెదవి, దీనికి రెడ్ కలర్, నాలుక కూడా రెడ్ కలర్ వేసేసినాక. ఇది బ్రౌన్ కలర్, మనము కత్త కలర్ అంటాం, కత్త కలర్ అంటాం, మసం కలర్ అంటాం దీన్ని. ఇట్లా బ్రౌన్ అయితే వేసేసిన. వేసేసి ఇప్పుడు మొత్తం అవుట్లైన్ ఇచ్చేస్తాయి మొత్తం. ఇది బ్లాక్ స్కెచ్ తోటి, అంటే నలుపు రంగు స్కెచ్ దీంతో అయితే మొత్తం వేసేస్తాను నేను. మొత్తం అవుట్లైన్ గీసేస్తా. గీసేసినాకనే మనకు మొత్తం ఇలా సో నీట్గానైతే వేసుకోవాలి మనం, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. ఇట్లా నీట్గా వేసేసుకోవాలి. మన చేతు అటు ఇటు పక్కకి ఇట్లా కదలకుండా అటు ఇటు పోకుండానైతే సో వేసుకోవాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇట్లా మొత్తం అయితే నేను వేసేస్తున్నా, అవుట్లైన్ గీసేస్తున్నా ఇక. ఇప్పుడైతే గీసేసుడు అయిపోయింది. ఇక లోపల కళ్ళకు ఈ కనుగుడ్లకు అయితే వేసేస్తున్నా. చూడాలి మరి మంచిగా చూస్తేనే తెలుస్తుంది, లేకుంటే ఏం తెలియదు. ఇట్లా లోపల చిన్నగా అంటే వైట్ కలర్ వచ్చేటట్టు అయితే వేసుకోవాలి. కళ్ళు వేయకముందే కానవుతున్నది ఇక చూడు. ఇక ఇట్లా బ్లాక్ పెన్సిల్ తోటి ఇట్లనైతే వేసేసుకోవాలి, షేడింగ్ ఇవ్వాలి. అయితే అప్పుడే మనకు అది అందంగా అనేది కనిపిస్తుంది ఇక. అయితే ఇవి నేను ఎవరితోటి వేస్తున్నా అనుకుంటున్నారు? Domo pencil, Domo pen brush, Domo company ఇవి. వీటితోటి వేస్తున్నా నేను. ఇట్లనైతే వేసేసుకోవాలా. ఇట్లా మన కళ్ళ లోపల బ్లాక్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ ఇట్లా వేసేసుకోవాలి మొత్తం. ఇట్లా నీట్గా వేసుకుంటేనే మంచిగా కనిపిస్తుంది, సోగా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడే నవ్వుతున్నది కా, ఇట్లా నవ్వుతున్నది, సూపర్ నవ్వుతున్నది ఇక. ఇట్లనైతే మంచిగా వేసేసుకోవాలి. బ్లూ పెన్సిల్ తోటి ఇట్లా షేడింగ్ ఇస్తున్నా కళ్ళకు. బ్లూ పెన్సిల్ మనం సబ్బు కలర్ అంటాం ఇంకా దీన్ని. ఇంకా మనము ఆయిల్ పెయింట్లు అయితేనేమో ఫిరోజా కలర్ అంటాం. ఇట్లనైతే పెన్సిల్ తోటి మొత్తం మంచిగా కనిపించేటట్టు అయితే వేస్తున్నా. ఇట్లా వేస్తేనే కదా సూపర్గా కనిపిస్తుంది. ఇట్లా కొద్దిగా షేడింగ్ ఇవ్వాలి, సూపర్ ఎట్లా నవ్వుతున్నది. మళ్ళీ ఇట్లా కొద్దిగా వైట్ అంటే ఇట్లా కనుగుడ్లు మెరిసినట్టు, కనుగుడ్లు ఎట్లా మెరుస్తాయి అట్లా మెరిసినట్టు ఇట్లా చిన్న సుక్కలు పెట్టుకోవాలి, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. ఇది కొమ్ము, కొమ్ము అంటున్నా సారీ, తలకట్టు. ఇది తలకట్టు అంటే కాయ ఎంటికలు, కాయ ఎంటికలు ఎట్లుంటాయి ఇట్లా కాకి ఎంటికలు పెడితే ఇట్లా పడుతుంది.
ఇట్లా జుట్టు అయితే వేసినాం మన కాకు. ఇట్లా సూపర్ వేసుకోవాలి, మంచిగా కనిపిస్తాయి. చూడండి ఎంత సూపర్గా కనిపిస్తుంది. కా కా ఇట్లా మంచిగా వేసుకోవాలి, సూపర్. ఇప్పుడే మంచిగా కనిపిస్తుంది. రోడ్ల మీద తిరుగుతాయి కదా బండ్లు, బస్సులు, లారీలు, ఇది టూ వీలర్, ఫోర్ వీలర్, వీటికి టైర్లు ట్యూబులు ఉంటాయి కదా. వాటిని ఎవరు కనిపెట్టారనుకుంటున్నారు? ఆ టైర్ల గురించి ఇప్పుడు ఈ కథ. అయితే ఒక పశువుల డాక్టర్ ఉంటాడు. ఒక పశువుల డాక్టర్ ఉండేవాడు. అతనికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు బక్క ఉన్నాడు, ఇక గాలేస్తే కొట్టుకపోయేట్టు, దొబ్బేస్తే పడేటట్టున్నాడు. వాళ్ళకు మూడు చక్రాల సైకిల్ ఉన్నది, మూడు గారెల సైకిల్. ఆ చక్రాలేమో చెక్కతోటి చేసి ఉన్నాయి. ఆ బక్క కొడుకు ఎంత జరుపుదామన్నా జరుగులేదు, అస్సలు ముందుకు గదు కదులులేదు అది సైకిల్. అయితే ఈ దీన్ని వాళ్ళ తండ్రి చూసిండు, డాక్టర్ చూసిండు. డాక్టర్ చూసి అబ్బబ్బా నా కొడుకు మస్తు కష్టపడుతున్నాడు, ఎట్లా నా కొడుకు అది ఈజీగా పోయేటట్టు చెయ్యాలనుకున్నాడు. రాత్రంతా బాగా ఆలోచించిండు నిద్రపోకుండా. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఆ చక్రాలకు ఒక రబ్బర్ తొడగాలనుకున్నాడు. అట్లనే చేసిండు. అయితే అప్పుడు ఈజీగా అది సైకిల్ ముందుకు కదిలింది. అప్పటి నుంచి మనకు టైర్లు అనేవి వచ్చినాయి. ఆ పశువుల డాక్టర్ పేరు ఆల్పేస్ డన్లప్. ఇప్పుడు డన్లప్ పేరుతోనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ట్యూబులు, టైర్లు అన్నీ ఉన్నాయి. ఆనాడు డన్లప్ తన కొడుకు కోసం చేసిండు. ఇప్పుడు ప్రపంచ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నది. ఇట్లా ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని మనం కనిపెట్టాల్సి ఉంటుంది. కొడుకు కోసం చేస్తే ప్రపంచ ప్రజలకు అందరికీ ఉపయోగపడుతున్నది. ఇది టైర్ల కథ. ఒక లైక్ చేసుకోండి.